వాడికి నరేంద్రగా మాది చిన్న గుడూరు అంటే ఏంది?
లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్ రాజ్యసభ సీట్ కేటాయించాలి.
కేటాయించాలి.
డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్ రాజ్యసభ సీట్ కేటాయించాలి.
కేటాయించాలి.
డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్ రాజ్యసభ సీట్ కేటాయించాలి.
కేటాయించాలి.
లేదా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి మంత్రిని చేయాలి.
మంత్రిని చేయాలి.
లేదా ఎమ్మెల్సీ పదవి నుంచి మంత్రిని గిరిజన మంత్రిని చేయాలి.
మంత్రిని చేయాలి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నాయకత్వం.
వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి నాయకత్వం. ఎల్హెచ్పిఎస్ లంబాడ హక్కుల పోరాట సమితి ఏకమాత్ర మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్ టీపీసీసీ సభ్యులు ఎస్టీ లంబాడా సామాజిక వర్గం నుండి రాజ్యసభ సీటు కేటాయించి లేదా ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇవ్వాలని ఎల్హెచ్పిఎస్ లంబాడా హక్కుల పోరాట సమితి ఏకమాత్ర మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు భాను లక్ష్మణ్ నాయక్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో డాక్టర్ నాయక్ వైద్య వృత్తిలో పాలకుర్తి నియోజకవర్గం నుండి పాలకుర్తి నియోజకవర్గం నుండి ప్రజలు గిరిజనులకు ఉచితంగా వైద్య సేవలు అందించారు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి యశస్విని రెడ్డి గెలుపులో కీలక పాత్ర కూడా పోషించా ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నప్పుడు డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ సతీమణి అయినటువంటి ధన్వంతి మేడం గారు కూడా చైర్పర్సన్గా కూడా పనిచేశారు. అదేవిధంగా సుదీర్ఘ కాలంగా కాంగ్రెస్ పార్టీలో సేవలు అందిస్తున్న డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్కి మంత్రి పదవినిచ్చి లేదా ఎమ్మెల్సీ పదవినిచ్చి మంత్రి పదవి గిరిజన మంత్రిని గిరిజన మంత్రి పదవి ఇవ్వాలని మా ఎల్హెచ్పిఎస్ ఏకమాత్రం సంఘం తరపున ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.